జూబ్లీహిల్స్ నియోజకవర్గం మధురానగర్లో నేడు జరిగిన తెలుగు సినీ మరియు టీవీ అవుట్ డోర్ టెక్నీషియన్స్ యూనియన్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఎమ్మెల్యే గారు హాజరై president Kishore Babu, secretary Mahesh, treasurer CC Raju గారులను జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే శ్రీ వి నవీన్ యాదవ్ గారు శాల్వాతో సన్మానించి వారిని అభినందించి శుభాకాంక్షలు తెలియజేశారు. యూనియన్ సభ్యులు ఎమ్మెల్యే గారిని శాల్వాతో ఘనంగా సం- శాల్వాతో ఘనంగా సత్కరించారు. ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన కార్యవర్గ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. ఎన్నికల్లో గెలుపోటములు సహజం, అందరూ ఒకే వేదికపై ఉండడం ఆనందంగా ఉందని, కొత్త పాతను కలుపుకొని కార్మికుల సమస్యల కోసం కృషి చేయాలన్నారు. మా కుటుంబానికి సినిమా పరిశ్రమకు నలభై ఏళ్ల అనుబంధం ఉందని అన్నారు. సినిమా కార్మికుల సమస్యల పరిష్కారం కోసం రేవంత్ రెడ్డి గారి సమక్షంలో రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేయనుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వల్లభనేని అనిల్ గారు, అమ్మిరాజు గారు, శ్రీకాంత్ గారు, నాగార్జున రెడ్డి గారు, గంగారెడ్డి గారు, కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.